నమస్తే గురువుగారు.
నమస్కారం.
గురుగారు, చాలా మందికి బయటకు వెళ్ళేటప్పుడు డబ్బులు దొరికితే తీసుకోవాలా వద్దని అనుమానం చాలా మందికి ఉంటుంది. సో చిన్న చిన్న కాయిన్స్ అయితే వదిలేస్తారు, కానీ ఎక్కువ డబ్బులు దొరికినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటారు. అలా తీసుకున్న డబ్బులని ఏం చేయాలి? ఖర్చు పెట్టుకోవచ్చా గురువుగారు?
మీరైతే ఏం చేస్తారు దొరికిన డబ్బుల్ని?
నేనైతే దేవుడికి సగం వేస్తాను గురువుగారు. ఏం చేయాలో కూడా నాకు తెలియదు కాబట్టి ఉంచుకుంటాను.
సగం దేవుడికి ఇచ్చి సగం సగం మీరు ఉంచుకుంటారు. అది కూడా ఎలా? తక్కువ మొత్తంలో దొరికితే తక్కువ మొత్తంలో దొరికితే దాంట్లో దేవుడికి సగం ఇచ్చేసి మిగతా సగం మనం వాడుకోవడము, ఉపయోగించుకోవడము చేస్తాం.
అవును,
ఎక్కువ మొత్తం దొరికితే
ఎక్కువ ఎప్పుడు దొరకలేదు గురువుగారు.
అంటే ఒకవేళ దొరికితే ఏం చేస్తాము అంటే, ఎక్కువ దొరికితే దొరికింది అని చెప్పడానికి కూడా భయం వేస్తుంది.
అవును, అది నిజమే.
దొరికినటువంటి మొత్తం అంత దొరికితే ముందు ఒక రకమైనటువంటి ఆనందం కలుగుతుంది, అబ్బా ఇంత డబ్బు దొరికింది కదా అని.
ఆనందం భయం కూడా వేస్తుంది గురువుగారు.
ఇది ఏంటి అంటే దేవుడు మనకు పెట్టేటువంటి పరీక్ష.
ఓకే,
అంటే తనది కానిది మనకు ఆశ అనేది తనది కాని దాని మీద ఉండకూడదు. భాగవతంలో ఎంత చక్కగా చెప్తాడు అంటే, తనకు ఎంత అవసరమో అంత సంపాదించుకునేవాడే మనిషి. తనకు అవసరం ఉన్న దానికంటే ఎక్కువ సంపాదించుకునేటువంటి వాడు దొంగ.
దొంగ.
దొంగ అవసరం ఉన్న దానికంటే పది రెట్లో వంద రెట్లో సంపాదించుకునేటువంటి వాడు గజ దొంగ.
అయ్యో
అవసరం ఉన్న దానికంటే కొన్ని వేల రెట్లు లక్షల రెట్లు సంపాదించుకునేటువంటి వాడు బందిపోటు దొంగ.
అయ్యో, చాలా మంది ఉన్నారు కదా గురువుగారు అలా.
అంటే ఇక ఎవరెవరు ఏ కేటగిరీలోకి వస్తారనేది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ఎందుకని నాకు ఎంత అవసరము అంటే నాకు ఓ నెలకో సంవత్సరానికో సరిపడేంత, నాకు నా కుటుంబానికి సరిపడేంత సంపాదించుకొని పెట్టుకోవాలి. మిగతాదంతా నాది కాదు. పరమాత్మ ఏం చేశాడు, మనల్ని సృష్టించేటప్పుడు మనం ఎంత తినాలో మనకు అంత రాసి పెట్టి కిందికి పంపించాడు. అది మనకు దక్కనీయకుండా ఎవరు చేస్తున్నారు? సమాజంలో సమానత్వం ఉండాలని ఎందుకంటారు అంటే దీనికోసమే అంటారు. అందరికీ కూడా కనీసమైనటువంటి అవసరాల నుండి తిండి, నిద్ర, ఇల్లు, బట్ట ఇవన్నీ ఎందుకు ఉండాలి అంటే వీటి కోసమే. కనీసం అవి ఉండాలి. అవి లేకుండా నేనే వందల కోట్లు దాచుకుంటా, నేనే వేల కోట్లు దాచుకుంటా, నేనే లక్షల కోట్లు దాచుకుంటాను, భూప్రపంచంలో ఉన్నవన్నీ నాకే కావాలి, ఆ చివరి నుంచి ఈ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇవన్నీ కూడా నావి, అన్నీ నాకే కావాలి అనుకునేటువంటి వాడిని బందిపోటు దొంగ అన్నాడు. బందిపోటు దొంగ ఏం చేస్తాడు? అందరినీ దోచుకుంటాడు.
అందరినీ దోచుకుంటాడు,
చిన్న దొంగ ఏం చేస్తాడు? వాని వరకే దోచుకుంటాడు. గజ దొంగ ఏం చేస్తాడు? భయపెట్టి మరీ తెచ్చుకుంటాడు. బందిపోటు దొంగ అందరి దగ్గరికి అన్ని ప్రాంతాలకు వెళ్ళి దోచుకొని వస్తాడు.
మొత్తం దోచుకుంటాడు.
కాబట్టి మనది కానటువంటిది మనం ఎలా వినియోగించుకుంటున్నామో తెలుసుకోవడానికే మనకు పరీక్ష. మీరు అన్నట్టుగా చిన్న మొత్తం కానివ్వండి, పెద్ద మొత్తం కానివ్వండి, దీన్ని మనం ఉపయోగించుకోవాల్సిన, అంటే మనది కానిది మనం తీసుకోకూడదు. కానీ మనము దాన్ని వదిలేస్తే వేరే వాడు తీసుకెళ్తే, సరే మంచివాడి చేతిలో డబ్బు పడింది, వాడు దాన్ని మంచి కోసం వినియోగిస్తాడు, సంతోషం. అదే చెడ్డవాడికి దొరికితే అంటే కత్తి ఉంది, కత్తి డాక్టర్కి దొరికితే ఏమవుతుంది? కత్తి డాక్టర్ చేతిలో ఉంటే ఆపరేషన్ చేస్తాడు, ఒక ప్రాణం పోస్తాడు.
అవును,
అదే హంతకుడి చేతిలో కత్తి వెళ్తే ఏం ఏం జరుగుతుంది? ప్రాణం తీస్తాడు.
ఎవరో ఒకళ్ళు చంపేస్తారు.
కత్తి అదే కత్తి డాక్టర్ చేతిలో ఉంటే ప్రాణం పోస్తుంది, దొంగ చేతిలో హంతకుడి చేతిలోకి వెళ్తే ప్రాణం తీస్తాడు, అదే కత్తి. అలాగే డబ్బు అనేటువంటిది మంచివాడి చేతిలోకి వెళ్తే సద్వినియోగం అవుతుంది, దుర్మార్గుడి చేతిలోకి వెళ్తే దుర్వినియోగం అవుతుంది. సో దీన్ని మంచివాడైనా చెడ్డవాడైనా దుర్మార్గుడైనా దీన్ని ఎలా సద్వినియోగపరచాలి అంటే మొట్టమొదటగా చేయాల్సినటువంటి పని ఏంటంటే ఎంత మొత్తం దొరికినా దాన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక అనాథాశ్రమానికి ఇచ్చేయాలి.
ఓకే.
అంటే తిండి లేక, ఇల్లు లేక, నిద్ర లేక కడుపుకి పరితపించేటువంటి వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళ ఆకలి తీర్చడం కోసం దొరికినటువంటి డబ్బుని వినియోగించుకుంటే ఇటువంటి డబ్బు ఇంకా బోలెడంత మనకు దొరుకుతూ ఉంటుంది. ఎందుకని మీకు చేతిలో డబ్బు పడితే మీరు మీకోసం వినియోగించుకోకుండా పది మంది గురించి ఆలోచిస్తున్నారు అనేటువంటి సంకేతాన్ని మనం ఇచ్చాం కాబట్టి, ఓహో వీడికి డబ్బు ఇస్తే వీడు సద్వినియోగపరుస్తాడు అనేటువంటి ఉద్దేశంతో స్వామి మనకి ఇంకా డబ్బులు ఇస్తాడు.
ఓకే,
అలాగే దుర్వినియోగపరుచుకునేవాడు ఉన్నాడు అనుకోండి, దుర్వినియోగపరుచుకునేటువంటి వాడికి డబ్బులు దొరికాయి, వాడు ఎక్కడో ఏదో తాగడానికి వెళ్ళిపోయాడు, ఏదో పేకాట ఆడాడు, ఇంకేదో దానా చండాలమైన పనులన్నీ చేసి డబ్బులన్నీ పోగొట్టుకున్నాడు. వీడికి ఉపయోగపడలేదు, అవసరం ఉన్న వాడికి ఉపయోగపడలేదు, ఉన్నవాడికి మాత్రం ఉపయోగపడింది. మందు అమ్ముకునే వాడి దగ్గర బోల్డ్ అంత డబ్బు ఉంటుంది, వాడికి దగ్గర ఇంకొంచెం డబ్బు చేరింది. అలాగే ఇంకేదో పని చేసే వాడి దగ్గర డబ్బు బాగా ఉంది, వీడు వెళ్ళి తీసి డబ్బు ఆ సర్వీస్ కావాలి అనుకున్నాడు, అది ఇస్తే డబ్బు ఉన్న వాడి దగ్గరికే డబ్బు చేరింది.
అంతేగా.
డబ్బు లేనటువంటి వాడికి ఇవ్వడం కోసమే స్వామి మన ముందర పడేశాడు దాన్ని. దాన్ని తీసుకెళ్ళి నువ్వు ఎలా వినియోగిస్తావు? కాబట్టి మొట్టమొదటగా డబ్బు దొరికితే దాన్ని మనము సద్వినియోగపరచుకోవాలి. అంటే అది రూపాయి దొరికినా, లక్ష రూపాయలు దొరికినా, కోటి రూపాయలు దొరికినా డబ్బు లేనటువంటి వాడికి, ఆకలితో ఉండేటువంటి వాడికి, దాహంతో ఉండేటువంటి వాడికి, బట్టలు లేనటువంటి వాడికి సహాయం పడడం కోసం దాన్ని మనము ఉపయోగించే వాళ్ళకి ఇచ్చినా పర్వాలేదు, లేదా మనం ఉపయోగించినా పర్వాలేదు. మనం ఉపయోగించుకోవాలంటే అంత డబ్బు చూడగాలని ఒక రోజు రెండు రోజులు ఉపయోగిస్తాం, కానీ మూడో రోజుకి మనం కూడా మనం కూడా మనుషులమే కాబట్టి, మనం కూడా ఒక ఎపిసోడ్లో మనం చెప్పుకున్న ఇంద్రియలోమే కాబట్టి ఎప్పుడో ఒక చోటు ఆ ఇంద్రియం అనేటువంటి మనకు చెప్తూ ఉంటుంది, ఒరే ఈ డబ్బు రా, కోటి రూపాయలు రా, ఎందుకు అలా పాడు చేస్తావు, వినియోగించుకో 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 అని చెప్తూ ఉంటుంది.
అవును, స్వార్థం అనేది వస్తుంది,
స్వార్థం అనేటువంటిది ప్రేరేపిస్తాయి, ఇంద్రియాలే ప్రేరేపిస్తాయి, ఇంద్రియాల పని అది. అట్లా ప్రేరేపించినప్పుడు దాన్ని అదుపులో ఉంచడం కోసమే పరమాత్మ ఆరాధన. రోజు దేవుడికి ఎందుకు దండం పెట్టుకోవాలి, రోజుకి ఎందుకు పూజ చేయాలి, ఎందుకు స్తోత్ర పారాయణం చేయాలంటే మన మనసు చెడు వాటి వైపు వెళ్లకుండా ఉండడం కోసం, కంట్రోల్ చేయడానికి.
కంట్రోల్ చేయడానికి.
నాకు బాగా పేరుంది, నేను ఎంత డబ్బు అనుకుంటే అంత డబ్బు సంపాదించగలుగుతాను అనుకోండి, నన్ను నన్ను ఎవరూ ఆపలేరు. కానీ అదే నేను ప్రతిసారి డబ్బు దగ్గరికి వెళ్ళి, డబ్బు అంటే పాపం, పురాణంలో చదువుతాం మనం, డబ్బు అంటే పాపం, డబ్బు పెరుగుతుంటే పాపం పెరుగుతూ ఉంటుంది, డబ్బు ఎంత పెరుగుతుంటే దేవుడి మీద దృష్టి అంత తగ్గుతూ ఉంటుంది. ఎందుకని ఒకటి డబ్బును కాపాడుకోవాలి, కాపాడుకోవాలంటే వేరే వాళ్ళ దగ్గరికి పోకుండా, ఖర్చు కాకుండా, వృధా కాకుండా కాపాడుకోవాలంటే ఏకాగ్రత డబ్బు మీద పెట్టాలి. అలాగే డబ్బును ఏం చేయాలి? ఇంకా పెంచాలి. ఇంకా పెంచాలంటే ఏం చేయాలి? ఇంకా పని చేయాలి. కాపాడుకోవడానికి పని చేయాలి, పెంచుకోవడానికి పని చేయాలి. ఇక దేవుడి మీద దృష్టి ఎప్పుడు పెట్టాలి? కాబట్టి దేవుడి మీద దృష్టి పెట్టినటువంటి సంపద నాకు అక్కర్లేదు అనేటువంటి మనం ఆ స్థితికి మనం కలిగినప్పుడు మనకు పది కోట్లు దొరికినా దాన్ని మనం సద్వినియోగపరచుకుంటాం. అంటే పది మందికి ఉపయోగపడే పనులు చేస్తాం. సింపుల్ ఉదాహరణ, కౌరవులు పాండవులు ఇద్దరు ఉన్నారు. కౌరవుల దగ్గర కౌరవుల దగ్గర అన్నీ ఉన్నాయి, పాండవుల దగ్గర ఏమీ లేదు. కానీ పాండవులు తిని కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయారా? పంచభక్ష పరమాణాలు ఉన్నాయి, హంసతూలిక తల్పాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. కానీ పడుకున్నారా? పడుకోలేదు. తిన్నారా అంటే తినలేదు. ఎందుకని? ఎప్పుడు పాండవులు రాజ్యం అడుగుతారో, యుద్ధం చేస్తారో, రాజ్యం ఎక్కడ పోతుందని టెన్షన్.
అవును.
అదే పాండవుల దగ్గర హంసతూలిక తల్పాలు లేవు, పంచభక్ష పరమాన్నాలు లేవు, కానీ కడుపు నిండా తిన్నారు, కంటి నిండా నిద్రపోయారు. ఎందుకని? ధర్మాన్ని ఆచరించారు కాబట్టి. కాబట్టి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు డబ్బు దొరికితే నాది కాదు, అలాగే దీన్ని అయోగ్యుడి చేతికి ఇవ్వకూడదు, అధర్మాన్ని చేసేటువంటి వాడి చేతికి అందనీయకూడదు. ఈ డబ్బు అనేటువంటిది నిష్ప్రయోజనం కాకూడదు, నిరుపయోగం కాకూడదు, ఉపయోగపడాలి అనేటువంటి ఉద్దేశంతో మీరు దాన్ని పద్ధతి ప్రకారం ఉపయోగించగలిగితే మీ దగ్గర పెట్టుకోండి. లేదంటే ఎవరైతే ఉపయోగిస్తున్నారంటే కొంతమంది ఆశ్రమాలు నడుపుతుంటారు, అటువంటి వారికి వెళ్ళి సహాయపడండి. లేదా అక్కడ ఉండేటువంటి వాళ్ళకి వాళ్ళ ఆశ్రమంలో కానివ్వండి, ఎక్కడైనా మీరు ఏదైనా వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు, మంచాలు కొనివ్వడానికో, పరుపులు కొనివ్వడానికో, వంట సామాన్లు కొనివ్వడానికో, బియ్యానికో, పప్పులకో, దానికో ఎంత కావాలో అడగండి, అంత తీసుకెళ్ళండి. మీ చేతికుండానే కావాలంటే సామాన్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేయండి. అక్కడ అన్ని ఏర్పాట్లు చేయించండి. ఎందుకని? మీ డబ్బు కాదు ఇది, మీకు అదృష్టం కొద్దీ మీ దొరికినటువంటి డబ్బు. నాకు నేను కష్టపడి సంపాదించుకోగలుగుతాను, నేను ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు నేను పనిచేయగలుగుతాను, ఆరు గంటలు నాకు నిద్ర సరిపోతుంది, కాబట్టి నేను కష్టపడి సంపాదించుకోగలుగుతాను. ఇలా దొరికినటువంటి డబ్బు, అనాయాసంగా దొరికినటువంటి డబ్బు పాపం ఆయాసపడేటువంటి వాళ్ళకి ఇద్దాం. ఎవరైతే ఇబ్బందిగా ఉన్నారో, ఎవరైతే ఆర్తులు ఉన్నారో వాళ్ళకి ఇద్దాము అనేటువంటి ఉద్దేశంతో దొరికినటువంటి డబ్బుని వినియోగపరచుకుంటే పది పది దొరికితే పదిని పదికి వినియోగిస్తే వంద దొరుకుతుంది.
అంటే భగవంతుడు ఒక అదృష్టాన్ని ఇచ్చినట్టే గురువు గారు కదా, ఇది ఒక అవకాశాన్ని అవకాశాన్ని
వందకి వంద మనకి సర్వీస్ చేయడానికి అదృష్టం ఇచ్చినట్టు. అలాగే ఇంకోటి ఏంటంటే మన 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 పర్సనాలిటీని, మన వ్యక్తిత్వాన్ని పరీక్షించడానికి కూడా ఇచ్చినట్టే. అంటే వీడు దీన్ని ఎలా వినియోగిస్తాడు, వీడికి పాపం చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్నాడు డబ్బు కావాలి డబ్బు కావాలని అడుగుతున్నాడు, వీడికి డబ్బు ఇస్తే ఎలా వినియోగిస్తాడు చూద్దాము అని చెప్పేసి మనకు లక్ష రూపాయలు దొరికాయి, యాభై వేలు పదివేలు దొరికాయి. ఆ పదివేల దగ్గర మన బుద్ధిని బయట పెట్టామనుకోండి, ఇక పదకొండు వేలు రాదు మనకి.
అంటే ఒక చిన్న డౌట్ గురువుగారు, డబ్బులు దొరికినప్పుడు మనకి బాగా అత్యవసరం ఉంది అంటే బాగా అత్యవసరం, ఆ డబ్బు లేకపోతే మనకి పని అవ్వదు, మనం బ్రతకలేము అన్నప్పుడు ఆ డబ్బుని వాడుకోవచ్చు గురువు?
ఆ డబ్బును వాడుకునేటప్పుడు ఇలా చేయి పెట్టుకొని ఒక ప్రమాణం చేసుకొని వాడుకోవాలి. ఏమని? ఇప్పుడు నాకు అత్యవసరం కోసం నేను ఈ డబ్బును వాడుకుంటున్నాను, నా అవసరం తీరాక నేను డబ్బును సంపాదించుకున్న తర్వాత సంపాదించిన డబ్బులో మొట్టమొదటగా ఈ డబ్బుని ఎంత డబ్బు దొరికిందో దానికి ఇంకొంత కలిపి వడ్డీలాగా కలిపి ఈ డబ్బు మొత్తాన్ని తీసుకెళ్ళి ఏదైనా సేవ కోసం వినియోగిస్తాను అని మీకు ప్రమాణం చేసుకొని, మీకు మీరే మాట ఇచ్చేసుకొని ప్రమాణం చేసుకొని అట్లా అలా వినియోగించినా సరే కూడా మళ్ళీ మనకు డబ్బు అనేది వస్తుంది. ఆ దేవుడికి చేసినటువంటి మాట ఉంటుందా పోతుందా మనకు తెలుసు కదా. ఏదో ఒక చోట చూసాం మనము, ఒక చోట ఏదో టీవీలో ఒకసారి ఒక ప్రోగ్రాంలో చూసాం, వాడు హుండీలో డబ్బులన్నీ దోచేస్తాడు, దోచేసి పైకి వేస్తాడు డబ్బులు, పైకి వేసి పైనున్నవని నీవి స్వామి, కిందున్నవని నావి అంటాడు.
<laughs>
డబ్బులు పైకి వేస్తే పైకి వస్తాయి, కిందికి వస్తాయి, అంటే అన్నీ కిందికి వచ్చాయి. అబ్బా నీకు ఎంత దయ స్వామి, అన్నీ నాకే ఇచ్చావు అంటాడు.
కిందకే వస్తాయి
అంటే అటువంటి తెలివితేటలు ప్రదర్శించకుండా, అంటే దానివల్ల ఏమవుతుందంటే వాడి జీవితం అలాగే ఉంటుంది.
అంతే.
అంటే జీవితంలో ఎప్పుడు కూడా మనం ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండేటువంటి ప్రయత్నం మనం చేయాలి.
అలాంటి ఆలోచనలు కూడా చేయాలి.
అంటే రెండోది ఏంటంటే డబ్బు అనేటువంటిది అవసరానికి మాత్రమే ఉండాలి. అంటే ఎంత అవసరమో అంతే సంపాదించాలి. కొంచెం ఎక్కువ సంపాదించుకుంటే సేవింగ్స్ అనేది, అంటే ఏదైనా ఆపద కలిగినప్పుడు ఉపయోగపడేటట్టుగా ఉండాలి, కానీ అంతంతగా నిల్వ చేసుకోకూడదు. ఎందుకని ఎంత నిల్వ చేసుకున్నా కనీసం ఒక కాయిన్ను కూడా, ఒక్క నయా పైసను కూడా మనం మనతో పాటు పైలోకానికి తీసుకువెళ్ళలేము. అన్నీ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళవలసిందే. అలాగే ఇంకేదో సినిమాలో కూడా నేను డైలాగ్ విన్నాను, నాకు చాలా మనసుకి బాగా హత్తుకున్నటువంటి, మీరు సంపాదించిన డబ్బు మీ పిల్లలకి, మీ పిల్లలు మంచివాళ్ళు అనుకోండి, మీ డబ్బు వాళ్ళకి అక్కర్లేదు, వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. అలాగే మీరు సంపాదించిన మీ బిడ్డలు దుర్మార్గులు అనుకోండి, మీరు సంపాదించిన ఆస్తిని వాళ్ళు హారతి కర్పూరంలా కరిగింపజేస్తారు. కాబట్టి ఎవరి కోసం డబ్బు సంపాదిస్తారు? మీరు కష్టపడేటే వాళ్ళని కూడా కష్టపడనివ్వండి. అన్యాయంగా అక్రమంగా సంపాదించడం ఎందుకు? కాబట్టి అన్యాయంగా అక్రమంగా సంపా ఇది కూడా అంతే, మనకు అనాయాసంగా వచ్చినటువంటిది. కాబట్టి ఇటువంటి దాన్ని మనం పది మందికి ఉపయోగపడేటట్టే వినియోగించితే దేవుడు సంతోషిస్తాడు. మనకి ఇట్లా ఇట్లా డబ్బు దొరకడం అనేటువంటిది ఇక విరివిగా జరుగుతుంది. కాకపోతే రోడ్డు మీద దొరకదు, మన బ్యాంక్ అకౌంట్లో రావడం, మనకి పడినటువంటి కష్టానికి రావడం, మనకి ఇన్సెంటివ్స్ లాగా రావడము, మనకి ఇంకొంచెం జీతం పెరగడము, లేదా వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో అవకాశాలు పెరగడము, ఇలాంటి అవకాశాలన్నీ ఏదో రూపంగా డబ్బు అనేటువంటిది మనకు కూరుతూ ఉంటుంది. కాబట్టి దొరికినటువంటి డబ్బును సద్వినియోగపరచుకోవడం కోసం, అవసరం ఉండేటువంటి వాళ్ళని ఆదుకోవడం కోసం వినియోగిస్తే దేవుడు సంతోషిస్తాడు.